నా పేరు బైజా సభ. నేను నారాయణఖేడ్లో గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నేను బైపీసీ గ్రూప్లో చదువుతున్నాను. నాకు 437 అవుట్ ఆఫ్ 440 వచ్చాయి. నేను ఇంట్లో ఉన్నప్పుడు మా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు మా నాయనను కాల్ చేసి చెప్పారు, మీ కూతురు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఆ మాట తెలుసుకొని. మా కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడానికి కారణాలు మా నాయన ఇంకా మా అమ్మ వల్లనే నేను వచ్చాను. మేము చాలా పేదవాళ్ళము. మా నాయన చాలా కృషి చేసి నాకు ఈ దాకా తెచ్చారు. ఇంకా మా ప్రిన్సిపల్ గారు కూడా చాలా మాకు ప్రోత్సహించారు. మీరు చదవాలి. చాలామంది చెప్పారు, మీరు ప్రభుత్వ జూనియర్ కళాశాల, మేము ప్రైవేటు, మీరు ఏం తెచ్చుకోగలుగుతారు అని. కానీ మా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు, లెక్చరర్స్ చాలా మంచిగా చదివిపించారు. వాళ్ళ వలన నేను స్టేట్ ర్యాంక్ రాగలిగాను. మా తండ్రి వలన కూడా, మా తండ్రి చాలా కృషి చేసి నన్ను ఈ స్థాయికి తెచ్చారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
పేరు హకీము. నేను ఒక ఆటో డ్రైవర్ని. నా గవర్నమెంట్ కాలేజీలో చదివిస్తున్నాను. అయితే ఇప్పుడు ఫస్ట్ పాస్ అయిందని నాకు తెలిసింది. అంతగా నేను సంతోషంగా ఉన్నాను. నా పాప పాస్ అయిపోయింది అని నేను సంతోషంగా ఉండే. కానీ నా ప్రిన్సిపల్ సార్ గారు మాకు ఫోన్ చేశారు. చేసి హకీం అంటే మీ పేరేనా అంటే అవును సార్ అంటే, మీ పాప స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా అయింది. నేను ఇంత పేదను కానీ ఇంత మా పాప పేరు చేస్తారని నాకు తెలియదు. నేను ఒక కొడుకులాగా నాకు నా పాప ఒక ధైర్యం ఇచ్చింది, ఒక సపోర్ట్ చేసింది నా పాప. దాని గురించి నేను చాలా సంతోషంగా ఉన్నా. మా ప్రిన్సిపాల్స్ గురించి చాలా సంతోషం. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. అంత చాలా ఖుషి అయింది నాకు. అందుగురించి వాళ్ళు పిలిచారు. పిలిచి మా పాపకు నాకు అందరికీ పిలిచి ఎండి ఆఫీస్లో పిలిచి ఎస్పీ సార్ మండల్ మన కలిసి మాకు శాలువా చేసి సంతోషంగా ఇచ్చారు. మాకు ధైర్యం ఇచ్చారు. మీ పాపకి ఇంత చదివియండి, మేము సపోర్ట్గా ఉంటాం మీకు, ఇంకేమైనా అయితే మాకు చెప్పండి, మేము సపోర్ట్గా ఉంటామని ధైర్యం ఇచ్చారు. అది కూడా నాకు చాలా సంతోషం. నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను ఆటో డ్రైవర్ కిరాయితో తీసుకొని నడిపిస్తూ నాకు అది చూసుకుంటా మా పాపలకు ప్రైవేట్లో చదివించిన 10th దాకా. ఆడికెళ్ళి ఇక గవర్నమెంట్ కాలేజ్ మంచిగా ఉన్నది, ప్రిన్సిపాల్ సార్ గారు చాలా స్ట్రిక్ట్ ఉన్నారు, వాళ్ళు మంచిగా చదివిస్తారు, మంచిగా చూస్తారు అంటే మరి గవర్నమెంట్ కాలేజ్ నా పాపకు వేసిన. అయితే మా పాప చాలా ఫస్ట్ ర్యాంక్ తెచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉన్నది. ఇక నాకు ముందుగా నాకు ఏదైనా ఇట్లా సపోర్ట్ ఉంటే ఇంకా చదివించాలని చూస్తున్నాను.